హాయ్, హలో, నమస్తే. Star News Telugu channel కి welcome. ఇక బ్రిటన్ లో భారతీయ మూలాలున్న మహిళల పైన జాత్యహంకార ప్రేరేపిత లైంగిక దాడులైతే స్థానికంగా తీవ్ర కలకలం అయితే సృష్టిస్తున్నాయి. గత నెలలో సిక్కు మహిళ పైన జరిగిన దారుణ ఘటన మరవక ముందే తాజాగా మరొక ఇరవై ఏళ్ల భారతీయ యువతి పైన కూడా అమానుష అత్యాచార ఘటన వెలుగులోకి వచ్చింది. పశ్చిమ మిడ్లాండ్ లోని వాల్ వాల్సల్ ప్రాంతంలో ఈ దారుణం కూడా చోటు చేసుకోగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని పట్టుకునేందుకు కూడా యుద్ధ ప్రాతిపదికన కూడా గాలింపునైతే చర్యలు చేపట్టారు. యూకే కాలమానం ప్రకారం శనివారం రోజు సాయంత్రం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చింది. ఘటన జరిగిన రోజే వాల్సల్ ప్రాంతంలోని ఒక యువతి పైన లైంగిక దాడి జరిగినట్టు వెస్ట్ మిడ్లాండ్స్ పోలీసులకైతే సమాచారం కూడా అందింది. వెంటనే స్పందించిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని బాధితురాలిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి కూడా తరలించారు. ఆపై దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలోనే పోలీసులు సంఘటనా స్థలానికి కూడా చేరుకోగా ఆ ప్రాంతంలోని సీసీటీవీ దృశ్యాలను క్షుణ్ణంగా కూడా పరిశీలించారు. ప్రాథమిక పరిశీలనలో సుమారుగా ముప్పై ఏళ్ల వయసు కలిగిన ఓ శ్వేత జాతీయుడు ఓ దారు ఈ దారుణానికైతే పాల్పడినట్టు నిర్ధారణకైతే వచ్చారు. సేకరించిన దృశ్యాల ఆధారంగా ఆ అనుమానితుని కూడా ఆచూకీ కోసం గాలిస్తున్నారు. నిందితుడిని వీలైనంత త్వరగా కూడా అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా వెస్ట్ మిడ్లాండ్స్ పోలీస్ అధికారులు అయితే మీడియాకు తెలిపారు. ఇక సిక్కు ఫెడరేషన్ యూకే వెల్లడించిన వివరాల ప్రకారం బాధితురాలు ఒక పంజాబీ యువతి. దుండగుడు ఆమె నివాసం ఉండే ఇంటి తలుపులను బద్దలు కొట్టి లోపలికి చొరబడి మరీ ఈ అమానుషానికైతే పాల్పడినట్టు కూడా పేర్కొన్నారు. అంతకు ముందు నెలలోనే ఓల్డ్ బరి ప్రాంతంలో కూడా ఇదే తరహాలో ఒక సిక్కు యువతి పైన లైంగికంగా కూడా దాడి అయితే జరిగింది. వరుసగా భారతీయ యువతుల పైన జరుగుతున్న ఈ దాడులను పలువురు యూకే రాజకీయ నాయకులు, పౌర హక్కుల సంఘాల నేతలు తీవ్రంగా కూడా ఖండిస్తున్నారు. మైనారిటీ వర్గాల రక్షణకు ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.